ప్రముఖ నిర్మాత, Telangana film development corporation chairman Dil Raju మరోసారి హిందీ సినిమాకు శ్రీకారం చుట్టుతున్నారు. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలైన ఘన విజయం సాధించిన Sankranthikivasthunnam సినిమాను ఇప్పుడు హిందీలో రీమేక్ చేస్తున్నారు. వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం తెలుగులోనే మూడు వందల కోట్ల గ్రాస్ ను సంపాదించింది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాను హిందీలో రీమేక్ చేయాలనే ఆలోచన దిల్ రాజు కు ఎప్పటి నుంచో ఉంది. తాజాగా ఆయన అదే విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. Akshay Kumar హీరోగా అనీస్ బాజ్మీ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని హిందీలో నిర్మించబోతున్నారు. ఫిబ్రవరిలో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సంక్రాంతికి వస్తున్నాంలోని కోర్ పాయింట్ ను బేస్ చేసుకొని ఉత్తరాది ప్రేక్షకులకు అనుకూలంగా తెరకెక్కించడానికి అనీస్ బాజ్మీ స్క్రిప్ట్ ను మార్చుతున్నట్లు దిల్ రాజు తెలిపారు. Akshay Kumar, అనీస్ బాజ్మీ కాంబినేషన్ లో Welcome, Singh is King, Thank You వంటి హిట్ సినిమాలు వచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో సల్మాన్ ఖాన్ తో కూడా మరో హిందీ సినిమాను దిల్ రాజు ప్లాన్ చేస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.